ఒకప్పుడు గ్రామాల్లో చిన్న సన్నకారు రైతులు, భూమి లేని వ్యవసాయ కూలీలు, మహిళలు ఈ నాటుకోళ్ల పెంపకాన్ని ఒక వ్యాపకంగా చేపట్టి తమ ఉపాధికి అదనంగా కొంత సొమ్ము సంపాదించుకునేవారు. అయితే ప్రస్తుతం నాటుకోడి మాంసానికి, నాటుకోడిగుడ్లకు మార్కెట్లో డిమాండ్ బాగా పెరగటంతో నాటు జాతికోళ్ల పెంపకం అనేది నేడు ప్రత్యేక కుటీర పరిశ్రమలా మారింది. ఇదే క్రమంలో జాతికోళ్ల పెంపకం చేపడుతూ లాభాలను ఆర్జిస్తున్న నల్గొండకు చెందిన పెంపకందారు శ్రీనివాస్ అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం.
బెరస కోళ్ళని రెండు వేల పంతొమ్మిది నుంచి సాస్తున్నానండి. ఈ కోళ్ళ మీద ఇంట్రెస్ట్ మూలన వీటిని తీసుకొచ్చి మంచిగా సాది డెవలప్ చేసి అమ్మడం ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఈ బెరస కోళ్ళని ఎందుకు ఎంచుకోవాలంటే వీటికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, రోగాలు తక్కువ వస్తాయి, కోళ్ళు మంచి బలంగా ఉంటాయి, చూడ్డానికి అందంగా ఉంటాయి, ఫైటర్స్ కూడా పనిచేస్తాయి. కాబట్టి వీటిని చదువుకుంటే కొంచెం లాభసాటిగా ఉంటుందన్న ఆలోచనతో కూడా ఈ ఫస్ట్ ఒక పుంజు నాలుగు పెట్టెలు తీసుకురావడం జరిగింది. వాటిని ఆంధ్రా నుంచి తీసుకొచ్చి గుడ్లు వీటిని క్రాస్ చేయించి వాటి గుడ్ల ద్వారా పిల్లలు చేయించి ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఫామ్ డెవలప్ చేస్తున్నాను. ఇప్పుడు వరకు పుంజులు కానీ, పెట్టెలు కానీ, పిల్లలు కానీ, పట్టా పిల్లలు కానీ మొత్తం కూడా వంద నుంచి ఒక నూట ఇరవై దాకా మన దగ్గర తయారైనాయండి. ఈ సెవెన్ ఇయర్స్ బ్యాకే మనకి నాటుకోళ్ళు అవన్నీ జనరల్గా సాధారణ ఇంటి దగ్గర సాధారణ అలవాటు, ఇవి మనకు పనికి వస్తాయని అట్లా అట్లా ఈ యూట్యూబ్లో కూడా చూసి మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కొంచెం జాతి కోళ్ళను పెంచడం ద్వారా నాకు కూడా ఇంట్రెస్ట్ కలిగి ఇక త్రీ ఇయర్స్ అంటే త్రీ ఇయర్స్ దాటిపోయింది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి మనం కూడా చేయాలనే ఉద్దేశంతో వీటిని స్టార్ట్ చేసి డెవలప్ చేయడం జరుగుతుంది. ఇది బెరస జాతి అండి, విడికాళ్ళు అంటారు, అంటే కత్తులు లేకుండా పోట్లాటికి ఉపయోగిస్తారు వీటిని. మనమైతే పోట్లాటికి వాటికి ఏమి చేయము. ఎవరైనా కావాలంటే వస్తే వాళ్ళకి నచ్చినవి ఇవ్వడం, సాదడం మనకు హ్యాపీ. ఇవి పెట్టెలైతే పుట్టిన ఎనిమిది నెలల నుంచి పది నెలల లోపు గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టిన తర్వాత పది పన్నెండు దాకా పెడతాయి గుడ్లు. పొదగేస్తే ట్వంటీ వన్ డేస్కి పిల్లలు వస్తాయి. దేన్నైనా ఓపెన్ పెంచితేనే మంచిది, కానీ మనకంత స్థలం లేదు కాబట్టి చుట్టూ ఒక పది సెంట్లలో చుట్టూ ఫినిషింగ్ వేసి పెంచుతున్నాం. ఈ పుంజులు కూతబట్టిన తర్వాత యుక్త వయసుకు వచ్చిన తర్వాత ఒకదాన్ని ఒకటి ఫైట్ చేసుకుంటాయి కాబట్టి దానివల్ల చనిపోవడం, వాటికి దెబ్బలు తగిలి కళ్ళు పోవడం ఇవన్నీ జరుగుతాయి కాబట్టి మనకు లాస్ కాబట్టి కొంచెం జాబులు వేసి పెంచుకోవాలి.
మొదట తక్కువ కోళ్లతో మొదలుపెట్టి క్రమేణా కోళ్ల సంఖ్యను పెంచుకున్నారు. అయితే నాటుకోళ్ల పెంపకం ఎంతో సులువైనా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని అంటున్నారు పెంపకందారు శ్రీనివాస్.
పిల్లలు మనకి గుడ్లో నుంచి పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక ఐదు నుంచి ఏడు రోజుల మధ్యలో లసోటా వ్యాక్సిన్ ఉంటుంది. ఒక్కో దానికి కంట్లో చుక్క, ముక్కులో చుక్క, అంటే రైట్ కంట్లో వేస్తే లెఫ్ట్ ముక్కులో డ్రాప్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ వన్ మంత్కి కోన్ థర్టీ అని ఒక వ్యాక్సిన్ ఉంటుంది. సేమ్ అవి కూడా డ్రాప్సే, అవి వేసుకోవాలి. త్రీ మంత్స్ దాటిన తర్వాత ఒక హాఫ్ కేజీ వెయిట్ వచ్చిన తర్వాత డివార్మింగ్ నట్టల మందు అని ఉంటుంది. ఆ నట్టల మందు zero point three M L five M L అట్లా వేసుకుంటే కడుపులో ఏమైనా ఉంటే నట్టలు పోతాయి. అవి పోయిన తర్వాత మంచి ఆరోగ్యంగా ఎదుగుదలకి మంచిగా ఎదగడానికి ఆరోగ్యంగా ఉంటాయి. ఆ తర్వాత ఏమైనా ఇక మన కోళ్ళు ముడుచుకున్నప్పుడు కానీ ఏమైనా యాంటీబయాటిక్ పౌడర్స్, టెట్రాసైకిల్ అని, నియోడాక్స్ అని ఇలాంటివి ఉంటాయి. అటు పరిస్థితులను బట్టి అవి వాడుకుంటూ ఉండాలి. ఈ పిల్లలప్పుడు కొంచెం లివర్ టానిక్, మల్టీవిటమిన్ టానిక్స్ ఇవన్నీ టైం టు టైం తాపుకుంటూ ఉంటే పిల్లలు మంచి గ్రోత్ వస్తుంది. ఇప్పుడు వైరస్ అంటే వైరస్ వచ్చిన తర్వాత మనం కంట్రోల్ చేయడం కష్టమే. అది రాకముందే మన షెడ్ని శుభ్రంగా ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు క్లీన్ చేసుకోవాలి. మంచి నీట్గా ఉంచుకుంటే వైరస్ రావడం తక్కువ. వైరస్ రాకుండా ఉండాలంటే మనకి బయో బూస్టర్, విర్కా విర్కానస్ ఇలాంటి పౌడర్స్ దొరుకుతాయి. ఈ టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మొత్తం మన షెడ్డు షెడ్డు చుట్టూ అంటే మన పరిసరాల ప్రాంతాల్లో స్ప్రే చేసుకుంటూ ఉంటే వైరస్ రాకుండా ఉండ ఉండడానికి అవకాశాలు ఎక్కువ. వచ్చిన తర్వాత చేయాలన్నా కానీ కష్టం, రాకుండానే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. మామూలుగా వీటికి వచ్చేది కుక్కర వ్యాధి అని, ఫోల్ పాక్స్ అని, తర్వాత జలుబులు, గురకలు ఇవన్నీ వస్తూ ఉంటాయి, రాకుండా ఉండవు. ఇవి వచ్చినప్పుడు కుక్కర వ్యాధి అట్లా వచ్చినప్పుడు వాటికి యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు, తర్వాత పోల్ పాక్స్ అంటే పోల్ పాక్స్ రాకుండా వ్యాక్సిన్ ఉంటుంది ఒక ట్వంటీ ఎయిట్ డేస్ తర్వాత. ఇవన్నీ మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే రాకుండా ఉంటాయి. సింటమ్స్ అంటే కుక్కర వ్యాధి అంటే తెల్లగా ఆకుపచ్చగా పారడం వచ్చిందంటే అది కుక్కర వ్యాధి వచ్చినట్టే మనకి. అప్పుడు ఆ కోడిని సపరేట్ చేయాలి, మన కోళ్ళ కలవకుండా సపరేట్గా ఉంచుకొని దానికి ట్రీట్మెంట్ చేయించుకొని చేసుకోవాలి. ఫస్ట్ గుర్తిస్తేనే కోళ్ళలో ఏ రోజుకి ఆ రోజు కోడిని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, ఉదయం సాయంత్రం. ఏది డల్లుగా ఉంది, ఏది మంచిగా ఉన్నాయో చూసుకోవాలి. డల్లుగా ఉన్నాయి పక్కన పెట్టుకొని వాటికి ఏమైంది, ఎందుకు వచ్చింది, అసలు ఏంటి దీని ప్రాబ్లం అని తెలుసుకొని దాన్ని రెక్టిఫై చేసుకోగలిగితే మనం కోళ్ళను సేవ్ చేసుకోగలుగుతాం. అట్లా కాకుండా వదిలేసి వాటిని పట్టించుకోకుండా తిండి టైం పెట్టకుండా చేస్తే కోళ్ళల్లో మనకి లాస్ వస్తుంది. ఇప్పుడు మన పుంజు క్రాసింగ్కి రావాలంటే పది నుంచి పన్నెండు నెలల మధ్యలో క్రాసింగ్ వస్తుంది. పది నుంచి పన్నెండు నెలల మధ్యలో క్రాసింగ్ వస్తుంది. ఈ పెట్టెల మీద క్రాస్ చేసేటప్పుడు దానికి కొంచెం బలమైన ఆహారం మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఒక బాదం పిక్కలు, రోజు ఒక ఎగ్గు, ఒక ఐదు బాదం పిక్కలు ఉదయం పూట ఇచ్చుకొని సాయంత్రం మామూలుగా ఫీడింగ్ ఒక పూట మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. అది వడ్లు, రాగులు, సజ్జలు మిక్స్ చేసి ఒక రెండు గంటలు మూడు గంటలు నానబెట్టిన తర్వాత వాటికి సాయంత్రం ఐదు నుంచి ఆరు మధ్యలో ఇస్తే వాటికి మంచిగా బలంగా పుష్టిగా తయారై వేరే కణాలు మంచిగా అభివృద్ధి చెంది పెట్టెలను క్రాస్ చేసినప్పుడు మంచి పిల్లలు రావడానికి, మంచి బలంగా పిల్లలు పుట్టేటప్పుడు కూడా బలంగా పుడతాయి. అట్లా ఉండదు కాబట్టి వాటికి ఆ విధంగా మనం మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి క్రాసింగ్ చేయాలంటే పెట్ట వచ్చేసి ఎనిమిది నెలలు దాటిన తర్వాత క్రాసింగ్కి వస్తుంది. అప్పుడు దానికి కూడా మనం పౌష్టికాహారం మంచి బలమైన తిండి పెడితే అది కూడా ఎగ్స్ మంచిగా ఇస్తుంది, పిల్లలు కూడా మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మామూలుగా వదిలేస్తే సరే తిండి పెట్టకపోతే కోళ్ళు గుడ్లు పెడతాయి, కానీ పిల్లలు మంచిగా గ్రో బలంగా రావు. రావాలంటే మనం వారంలో రెండు మూడు సార్లు ఆకుకూరలు ఏదైనా పాలకూర కావచ్చు, తోటకూర కావచ్చు, కొత్తిమీర కావచ్చు, ఏదైనా ఆకుకూరలు కూడా వాటికి మనం వేయడం వల్ల C C vitamin, D vitamin అన్నీ అందుతాయి కాబట్టి గుడ్డు కూడా మంచిగా హెల్తీగా పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ పెట్టుబడి అంటే పెట్టుబడి బాగానే అవుతుంది, ఎందుకంటే మనం ఈ కేజీ లెక్క నమ్మం కాబట్టి వాటికి మంచిగా బలం తిండి పెట్టాలి కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువగానే ఉంటుంది. నాటుకోళ్ళలాగా బయట తిరిగి వచ్చేసి పురుగు పూసి తిని వచ్చే రకాలు కాదు కాబట్టి మనం చేతి దాని ఇవ్వాలి, మందులు మందులు వాటికి కావాల్సిన మెడిసిన్ ఇవ్వాలి. ఇవన్నీ ఇవ్వడం అంటే ఖర్చు మంచిగానే ఎక్కువగానే అవుతుంది. ఇంత అని మనం ఏం చెప్పలేము దానికి. సుమారుగా ఒక పుంజు ఒక రెండు సంవత్సరాలు సాదాలంటే మనకి మినిమం నా వరకు అయితే ఐదు నుంచి ఆరు వేల రూపాయలు ఒక టూ ఇయర్స్ అది మంచిగా తయారవ్వాలి, పుంజు తయారవ్వాలి ఫైటర్స్గా అంటే ఐదు ఆరు వేల రూపాయలు అవుతుంది. పెట్టకి ఎంత లేదన్నా వాటికి కూడా సేమ్ మనం తిండి ఇస్తాం కాబట్టి ఇటు రోజులు ఎక్కువగా ఉండే కొంది మన బడ్జెట్ కూడా ఎక్కువ అవుతుంది.